జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము. ఆ కాలములో యూదా తన అన్నదమ్ములను విడిచి అదుల్లాం వాడొకడి దగ్గర ఉండడానికి కొండసీమ నుండి దిగి వెళ్ళాడు. ఆ మనిషి పేరు హీరా. అక్కడ షూయా అనే పేరు గల కనాను వాడొకడి పిల్లను యూదా చూచి ఆమెను తీసుకొని ఆమెతో పోయాడు. ఆమె గర్భవతి అయి కొడుకును కన్నది. వాడికి ఏరు అనే పేరు పెట్టాడు యూదా. ఆమె మళ్ళీ గర్భవతి అయి మరో కొడుకును కన్నది. వాడికి ఓనాను అనే పేరు పెట్టింది ఆమె. ఆమె మరో కొడుకును కని వాడికి షేలా అనే పేరు పెట్టింది. వాని కన్నప్పుడు యూదా ఖజీబ్లో ఉన్నాడు. యూదా తన పెద్ద కొడుకు ఏరుకు తామారు అనే ఆమెను పెళ్లి చేశాడు. యూదా పెద్ద కొడుకు ఏరు చెడ్డవాడని యెహోవాకు తెలుసు కనుక అతణ్ణి మరణానికి గురి చేశాడు. అప్పుడు యూదా ఓనానుతో, నీ అన్న భార్య దగ్గరకు వెళ్ళి మరిది ధర్మం జరిగించి నీ అన్న వంశం నిలబెట్టు అన్నాడు. ఓనానుకు ఆ సంతానం తనది కాబోదని తెలుసు గనుక ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానం కలగకుండేలా తన వీర్యాన్ని నేల మీద విడిచాడు. అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది గనుక ఆయన అతన్ని కూడా చంపాడు. అప్పుడు యూదా తన కోడలు తామారుతో, మా అబ్బాయి షేలా పెరిగి పెద్దవాడయ్యే వరకు నీ